ఎక్కడ చూసిన దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు కనిపిస్తాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక్క దళిత వాడల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేశారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఏ ఒక్క వైసీపీ దళిత మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ప్రశ్నించారా? మీకు అసలు అంబేద్కర్ విగ్రహాలని తాకి అసలు అర్హత ఉందా? ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని నేను కోరుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19లో ముఖ్యమంత్రిగా ఉండగా అమరావతి రాజధానిలో 30 ఎకరాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనానికి కేటాయించడం జరిగింది. అక్కడ విగ్రహాన్ని నెలకొల్పి ఒక లైబ్రరీ, ఇవన్నీ మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని ఒక మంచి 100 కోట్లతో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు కూడా కుట్ర రీతిలో ఒక కుట్ర పన్ని దాన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత విజయవాడలో పెట్టడం జరిగింది. సరే, అందులో మీరు ఎంత బడ్జెట్ పెట్టి ఎంత దోచుకున్నారనేది ప్రజలందరూ కూడా గమనించారు. అయితే ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రోగ్రాం చేసినా, మనం ఏదైనా ఒక శంకుస్థాపన చేసినా, ఒక ప్రారంభోత్సవం చేసినా పేర్లు ఎక్కడుంటాయండి? శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. ప్రారంభకులు, అక్కడ అతిథులు, ముఖ్య అతిథులు, ఇట్లాగా ఒక శిలాఫలకం మీద పేర్లు రాస్తారు. అది ప్రోటోకాల్ ప్రకారంగా ఇవన్నీ కూడా రాస్తారు. సో అక్కడ ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, ప్రారంభికులు సీఎం గారు కాబట్టి అవి పెట్టుకోవటం ఎక్కడా కూడా తప్పులేదు. కానీ ఎంత దురుద్దేశంతో ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేశారు. కానీ మీ పేరు ఎక్కడ ఉండాలండి? శిలాఫలకం మీదే కదా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ ఉందండి? అంబేద్కర్ గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఎక్కడ పెట్టారు? అంబేద్కర్ గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు ఏ సైజులో ఉంది? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలనేసి నేను తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగ నిర్మాత ఈ రోజున నాకు మాట్లాడే స్వేచ్ఛ కానీ, మన బతకటానికి కానీ ఈ రోజున మన భారతదేశం ఇంత ముందడుగు వెళ్తుందంటే ఆయన ఒక అద్భుతమైనటువంటి ఒక బైబిల్, ఖురాన్, ఒక భగవద్గీత మన అందరికీ కూడా అందించారు. సో అట్లాంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని పెట్టారు. కానీ ఆయన పేరు హైలైట్ చేయాలా? ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు హైలైట్ చేసుకుంటారా అండి? ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచించాలనేసి నేను కోరుతున్నా. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరునేమో చిన్న అక్షరాలతో రాస్తారా? ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు తాటిగా ఎంత అక్షరాలు.
ఒక్కసారి ఎవరైనా వెళ్ళి చూడండి, అక్కడ అంబేద్కర్ గారి యొక్క పేరు కనిపించదు. ఆయన కాళ్ళ దగ్గర దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన కాళ్ళ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరు తాటిక ఎంత పెద్ద పెద్ద అక్షరాలతో ఆయన పేరు కనిపిస్తుంది. ఆనాడే అంబేద్కర్ వాదులు అందరూ కూడా చాలా బాధపడ్డారు, చాలా అవమానకరంగా ఫీల్ అయ్యారు. ఆ బాధని అణుచుకోలేక, తట్టుకోలేక అంబేద్కర్ వాదులు ఎవరో ఆ పేరుని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పేరుని తొలగించినట్టున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే మనం హైలైట్ చేయవలసింది, మనం అందరికీ ఆదర్శంగా చూపాల్సింది, చూపెట్టాల్సింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని అందరికీ కనపడేలా చేయాల్సింది ఎవరిదండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరుని మనం హైలైట్ చేయాలి, అందరికీ కనిపించేలా పెట్టాలి. అక్కడ అసలు విగ్రహం దగ్గర పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి గారి పేరు, ఇది ఎవరు తప్పిదమండి? అందుకే అంబేద్కర్ వాదులు చాలా రగిలిపోయారు. అందులో ఎవరో తట్టుకోలేక చేసుంటారు. దాన్ని పక్కన పెట్టి కుట్రపూరితంగా టీడీపీ మీదకి మళ్లించడం అనేది ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పైశాచికం కానివ్వండి, ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయిందనే దానికి ఇదొకటి నిదర్శనం. గవర్నమెంట్ పోయిన తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నారు, మరి ఎలాగ బిహేవ్ చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. దళితులకి మేలు చేసిందే తెలుగుదేశం పార్టీ.